నేటి స్కూళ్లలో గురువు సంగతే లేదు. చెప్పేటటువంటి గురువు, గురువుని గౌరవించేవాడెవడు? అసలు గురువు అనేటటువంటి పదానికి అర్థం ఏమిటంటేనండి, నాకు తెలిసి ఇతర భాషల్లో టీచర్ అనో లేకపోతే మరొక మాస్టర్ అనో రకరకాల పదాలు వాడతారు. కానీ సంస్కృత భాషలో చెప్పినటువంటి గురు శబ్దానికి ఉన్నటువంటి అర్థం వేరే ఏ భాషలోని చెప్పరండి. గురుహు అనంటే మొట్టమొదట అంటే ఒక బేసిక్ అర్థాన్ని చెబుతున్నాను, ఇంకా మనకి ఎక్స్పాన్షన్ చాలా ఉంటుంది. గురుహు అంటే బరువు అని అర్థం అండి. అంటే మనకంటే బరువైన వాడు అని అక్కడ మనకు అర్థం వస్తూ ఉన్నది. అంటే ఏమిటి మనకంటే బరువైన వాడు అంటే అర్థం ఏమిటి? మనకు తెలియనిది ఆయనకి తెలుసు అని అర్థం. మనకు ఇంతే తెలిస్తే ఆయనకు ఇంత తెలిసి ఉంటుంది. మనకి తెలియకుండానే ఇంగ్లీష్లో కూడా ఆయన కొంచెం వెయిట్ ఎక్కువ అంటూ ఉంటారు. ఆ వెయిట్ ఎలా వచ్చింది? గురుత్వంతో వచ్చింది. అంటే ఆయనలో ఉన్నటువంటి విద్యతో వచ్చినటువంటిది.